హరి ఓం. భగవద్గీత సత్సంగం రాజవిద్య రాజగుహ్య యోగంలో ఏడు ఎనిమిది శ్లోకాలను చర్చించుకుంటూ సత్సంగం చేస్తున్నాం. దాన్ని కంటిన్యూషన్ చేస్తున్నాను. ఒకానొక స్ట్రక్చర్ గురించి మనం గత వీడియోలో చర్చించుకున్నాం. ఊర్ధ్వమూల మదశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్ అనే స్ట్రక్చరు బ్రహ్మ మొదలు పిపీలికాది పర్యంతం వరకు అదే స్ట్రక్చర్ని కలిగి ఉన్నాం. కాకపోతే మన షేర్ మనం తీసుకున్నాం. నా షేరు నాది, నీ షేరు నీది. ప్రహ్లాదుల వారి ఐడెంటిటీ ఆయింది, కంసుల వారి ఐడెంటిటీ ఆయింది, హిరణ్యకశిపుల వారి ఐడెంటిటీ ఆయింది, ఒక చీమ ఐడెంటిటీ దానిది. ఈ స్ట్రక్చరులో ఒక డేటా ఉంటుంది ప్రతి స్ట్రక్చర్లో కూడా. ఆ డేటాని అనుసరించి ఆత్మసాక్షి ఓ కారణాన్ని డిసైడ్ చేస్తుంది. అది కారణ శరీరమైంది. దాని ప్రకారంగా ఈ శరీరం ఇవ్వబడింది. ఈ డేటాలో మనం సేకరించే ఆ ఇంప్రెషన్స్ని బట్టి వచ్చే శరీరాలు డిసైడ్ చేయబడుతూ ఉంటాయి. కాకపోతే కాబట్టి ఆ ఇంప్రెషన్స్ సేకరించేటప్పుడు చాలా అప్రమత్తతతో ఉండాలి. ఇంప్రెషన్స్ వీటిని సంస్కారాలు అంటాం. ఈ డేటా నిండా కూడా ఆ సంస్కారాలతో నిండి ఉంది. వాటిల్నే ఇంట్రెస్ట్లు అందాం. నెగిటివ్ ఇంట్రెస్ట్, పాజిటివ్ ఇంట్రెస్ట్, అభిరుచులు. ఈ నెగిటివ్ ఇంట్రెస్ట్లతోటే ఎక్కువ ప్రమాదం. అవి మనకి దుఃఖంలో హాని రసాన్ని ఇస్తూ ఉంటాయి. సుఖంలో కూడా ఇస్తాయి, మనల్ని బందీని చేస్తూ ఉంటాయి. అలాగే దుఃఖంలో హాని రసాన్ని ఇచ్చి మనల్ని బందీని చేస్తాయి. ఉదాహరణకి ఒక ఆయనకి సింపతి పొందడం అంటే ఎక్కువ ఇష్టం. దానికోసం ఎక్కడ లేని బాధలు తడుముకుని వెతుక్కుని మీదేసుకుని అందరికీ చెప్పుకుని అయ్యో పాపం అనిపించుకుని ఆ సింపతిలో ఆ మత్తులో జోగుతూ ఉంటాడు. కానీ దుఃఖానికి కావాల్సిన సొల్యూషన్ వెతుక్కోడు. ఈ విధంగా అతను ఆ సింపతికి బందీ అయిపోయి మరింత బాధల్లోకి కూరుకుపోతూ ఉంటాడు. సొల్యూషన్ వెతుక్కోవాలి. ఈత రావాలి. ఈత వస్తే సముద్రపు కెరటాలు మనకి ఎంజాయ్నిస్తాయి. ఈత రాకపోతే అవి మనకి దుఃఖాన్ని మిగులుస్తాయి. ఈ జర్నీలో ఇప్పటిది కాదు కదా ఈ జర్నీ, కల్పం మొదలైనప్పుడు మొదలైంది మంది, కల్పాంతం వరకు ఉంటుంది. ఇదంతా కలిపి బ్రహ్మకు ఒక్కరోజు నాలుగు వందల ముప్పై రెండు లక్షల కోట్ల సంవత్సరాలు, ఎన్నో జన్మలు మనవి, ఆయనకు ఒక్కరోజు. ఆ ఒక్కరోజు జర్నీలో మనం ఎంతో ప్రయాణించాల్సి ఉంది. ఆ ప్రయాణంలో మనకు తోడుగా ఉండేది ప్రసాదం. ఎందుకంటే ప్రసాదే సర్వదుఃఖానాం హాని రస్యోపజాయితే, సర్వ దుఃఖాల యొక్క హాని రసాన్ని తీసివేసేదే ప్రసాదం. అందుకే ప్రసాదాన్ని అడుక్కునన్నా తీసుకోవాలి, అడుక్కునే తీసుకోవాలి గుడి దగ్గర. భౌతికంగా అది ప్రసాదం, మానసికమైన ప్రసాదం. ఆ భౌతిక ప్రసాదం మానసిక ప్రసాదానికి ఆ ప్రేరణ ఇస్తుంది మన ధర్మంలో, ఎందుకంటే మనం భక్తితో స్వీకరిస్తాం కాబట్టి. సో ఆ ప్రసాదాన్ని మనం తీసుకుంటే ఆ ప్రసాదానికి అభిముఖంగా లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మి ఎవరికి వద్దు? ప్రసాద అభిముఖీం ప్రభాం, ప్రసాదానికి అభిముఖంగా ప్రభరూపంలో ఉంది, అంటే జ్ఞాన జ్యోతి. ఆ జ్యోతిని మనందరం పొందే ప్రయత్నం ఇదిగో ఈ భగవద్గీత సత్సంగం. ఇలా చేస్తే ఏం చేస్తుందంటే ఇక ఆ సుఖదుఖాలను మనం మనల్ని బంధించవు, బందీలం కాము. ఎందుకంటే కృష్ణ పరమాత్మ తొమ్మిదవ శ్లోకంలో, ఈ తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకంలో చెప్పారు, ఈ సృష్టికి నేనే అధిపతిని అయ్యుండి ఇదంతా నేనే చేస్తున్నప్పటికీ నేను ఎప్పటికీ బందీని కాను అని చెప్పారు. కానీ మనం బందీలుగా ఉన్నాం కదా, మనం కూడా బందీలు కాకుండా ఉండాలి, సర్వ స్వతంత్రులుగా ఉండాలి, రాజవిద్యను తెలిసి ఉండాలి. అంటే కృష్ణ పరమాత్మతో కలిసి చరించాలి, ఉపవాసం చేయాలి. ఉపవాసం అంటే భగవంతుడితో కలిసి చరించటం, రాజవిద్యను తెలిసి ఉండడం. సో ఆ విధంగా చేసి మనం కూడా బందీలం కాకుండా ఉండాలి. కృష్ణ పరమాత్మ తొమ్మిదవ అధ్యాయంలో తాను బందీని కాను అని చెప్పినట్లుగా మనం కూడా బందీలం కాకుండా ఉండాలి. అప్పుడు సుఖదుఖాలతో కూడుకుని ఉన్నటువంటి ఈ వ్యవస్థని, మన డేటాని ఈజీగా టాకిల్ చేయగలుగుతాం, సులభంగా కృష్ణ పరమాత్మతో కలిసి నడవగలుగుతాం. ఇంతవరకు దీన్ని అబ్జర్వ్ చేసుకుందాం. మరింత ముందు మరిన్ని శ్లోకాల్లో ఇంకొంచెం అబ్జర్వ్ చేద్దాం. మనకు చేతనైనంత వరకు సామాన్య పరిభాషలో, సామాన్య దృష్టికోణంలో భగవద్గీతను స్టడీ చేసుకుంటూ ఈ మాత్రం సత్సంగం చేయటానికి కావలసిన శక్తిని ఇచ్చిన కృష్ణ పరమాత్మకి ధన్యవాదములు. అది వినడానికి ఈ మాత్రం ఇంట్రెస్ట్ చూపించి దాన్ని అబ్జర్వ్ చేసుకోగలిగిన అవగాహన శక్తిని మనందరికీ ఇచ్చినందుకు ఈ సత్సంగ సంఘం అందరి తరపున కృష్ణ పరమాత్మకి ధన్యవాదములు తెలియజేస్తూ, మీరిచ్చే ఉత్సాహం తోటి నేను మరింత డీప్గా ఆలోచించగలగటానికి ఒక అవకాశం ఏర్పడింది. ఆ విధంగా మనం గీతను స్టడీ చేయగలుగుతున్నాం. సో ఆ విధంగా మీరందరూ నాకు గురువులుగా అయ్యారు. కృష్ణ పరమాత్ముని యొక్క రూపంలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటూ సత్సంగ మిత్రులకి జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో తొమ్మిదవ శ్లోకం నుంచి ఇంకా చదువుకుందాం. తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.